Hallelujah, praise the Lord everyone. అందరూ బాగున్నారండి? క్షేమంగా మీ మీ గృహములకు చేరుకున్నారా? ప్రశాంతముగా పనులన్నీ ముగించుకున్నారా? ఎలా జరిగింది ఈరోజు? ప్రతి వారి జీవితంలో దేవుడు ఒక ముళ్ళు నుంచుతాడండి. ఒక నొప్పి, ఒక బాధ. ప్రతి ఒక్కరూ, అది ఎటువంటి మనుషులైనా సరే, మిడిల్ క్లాసా, అప్పర్ మిడిల్ క్లాసా, లోయర్ మిడిల్ క్లాసా, లేకుంటే వాళ్ళు మంచిగా రిచ్గా ఉన్న వాళ్ళ అని భేదం లేకుండా, అలాగే ఎటువంటి ప్రొఫెషన్లో ఉన్నవారైనా, డాక్టర్స్ అయినా, టీచర్స్ అయినా, ఇంజనీర్స్ అయినా, ఏ ప్రొఫెషన్లో ఉన్నవారైనా సరే, ఆఖరికి పాస్టర్స్ అయినా, ప్రతి వారి జీవితంలో ఒక ముళ్ళు ఉంటుంది. అయితే ఆ ముళ్ళును ఈ లోకము అపహాస్యంగా చూస్తుంది, హేళనగా చూస్తుంది. అనేక మంది దానిని బట్టి బాధ పెట్టేవారుగా ఉంటారు, నిందలు వేసేవారుగా, అవమానాలుగా, ప్రతిదాన్ని మనము భరిస్తూ ఉంటాం. అయితే నీ ముళ్ళును కూడా ఆశీర్వాదంగా చూసేవారు ఎవరంటే మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మాత్రమే. నిన్ను హేళన చేసిన వారు, అవమానపరిచిన వారు, నిందలు వేసిన వారు, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లుగా వారి జీవితం అదే స్థితిలో ఉండొచ్చు. కానీ మిమ్మల్ని మాత్రం దేవుడు తన దక్షిణ హస్తముతో ఆదుకొని మిమ్మల్ని హెచ్చైన స్థితిలో ఉంచుతారు. ఖచ్చితంగా, నిశ్చయముగా ఆ రోజు రానే వస్తుంది. అప్పుడు ఎవరైతే అవమానించారో, ఎవరైతే మిమ్మల్ని చూసి నవ్వారో వారులే మరలా మిమ్మల్ని మీ దగ్గరకు వస్తారు నవ్వుకుంటూ. కాబట్టి ఒకవేళ ఈ స్థితిలో ఉన్నట్లయితే నిశ్చయంగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదింపబోతున్నాడని ఈరోజు దేవుని మాట మీతో మాట్లాడుతుంది. కనుక ప్రతి విషయమందును దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. పౌలు వలె మన జీవం కంటే ఉత్తమమైన ఆయన కృప మీద ఆధారపడదాం. కళ్ళు మూసుకునండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. ఆది అంతము లేని వాడ, అల్ఫా ఒమేగా అనువాడ, ఉన్నవాడవు అనువాడవు తండ్రి, మా మధ్య సంచరించుచున్న వాడవు, మా హృదయములో ఆసీనులై ఉన్న దేవుడవు ప్రభువ, మా హృదయమును కోరుకున్న వాడవు నాయన. మీ బంగారు పాదములకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములయ్యా అంటూ ప్రభు, వారి జీవితంలో ఒక ముళ్ళు ఉన్నప్పటికీ దాని ద్వారా కూడా మీకు మహిమ చెల్లించే విధంగా జీవితం జీవించాలని మీ చిత్తానికి సమర్పించుకుంటూ మోకరిల్లి ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి, లేవనెత్తండి ప్రభ. వారున్న స్థితి అది శాశ్వతమైనది కాదని, మీరు శాశ్వత ఆనందము దయచేయు దేవుడని, ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ మాతో ఉన్నవాడని, వాగ్దానం ఇచ్చిన వాడు నెరవేర్చుటకు సమర్థుడనే విశ్వాసంతో ముందుకు సాగిపోవు ధైర్యమును దయచేయండి, విశ్వాసమును నిరీక్షణను దయచేయండి ప్రభా. ప్రయాణంలో ఉన్న వారందరినీ ప్రభా పేరు పేరున ప్రభా మీ పాదసన్నిధిలో సమర్పిస్తున్నాను. క్షేమంగా వాళ్ళ గమ్యస్థానం చేర్చండి, మీ దూతలను కావలిగా ఉంచండి ప్రభా. అక్కడ బీదలను, వృద్ధులను, విధవరాలను, గర్భవతులను, బాలింతలను, చంటి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. ఎంతోమంది ఆర్థిక పరిస్థితులు బాగలేక తండ్రి ఫినాన్షియల్గా చాలా స్ట్రగుల్స్ అనుభవిస్తున్న వారు ఉన్నారు.
వారందరినీ జ్ఞాపకం చేసుకున్నాను ప్రభా. మీదే ఆధారమై మీరెవరికి పోషకుడై తండ్రి వారిని పోషించండి తండ్రి. మా పోషకుడు దేవుడే అని ధైర్యంగా వారు వారి పరిస్థితుల్లో నుంచి బయటికి వచ్చేదురు కాక. అప్పుల కాడిని విరగొట్టండి ప్రభు. అనేక మంది అనారోగ్యాల వలన, ఇంటి వలన, వివాహములు చేయడం ద్వారాను, స్టడీస్ కొరకు అనేకమైన అప్పులు చేసి వాటి నుండి ఏ విధంగా బయటికి రావాలో తెలియక, వారి సామర్థ్యము సరిపోక బాధలతో కృంగుదలతో తండ్రి ప్రార్థన అవసరం అడిగిన బిడ్డలున్నారు ప్రభు. మాకు ఎన్ని లక్షలున్నాయి, ఎన్ని లక్షలున్నాయి, దీనివల్ల అయిందని ప్రభువ వారు అడుగుతున్నప్పుడు తండ్రి నిజంగా ఎంతో బాధ అనిపిస్తుంది ప్రభు. అయ్యా, అప్పులన్నీ కొట్టివేయగల సామర్థ్యమును వారికి దయచేయండి ప్రభువ. విధవరాలి బుడ్డిలోని కొద్ది నూనెను ఆశీర్వదించినట్లుగా వారి దగ్గర నా కొద్ది సామర్థ్యమును, కొద్ది జ్ఞానమును తండ్రి దీవించండి, ఆశీర్వదించండి. అధికమైన సామర్థ్యమును దయచేయండి. అప్పులన్నీ కొట్టివేసి ఆశీర్వాదంలోకి నడిపించండి. ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా వారు అభివృద్ధి చెందుదురు కాక. దీనులను పెంట కుప్పల మీద నుంచి పైకెత్తువాడా మీకు స్తోత్రములు తండ్రి, స్తోత్రములయ్యా. అనారోగ్యంతో బాధపడుతున్న వారు సహాయం చేయండి ప్రభు. ఒక్కసారి ప్రభు మీరు ఆజ్ఞాపిస్తే చాలు నైనా, మాట మాత్రం సెలవివ్వండి తండ్రి, నా దాసుడు బాగుపడినని అడిగిన రీతిగా ప్రభు నీ వస్త్రపు చెంగు ముట్టితే చాలు నా రోగం బాగైపోతుందని అడిగినట్లుగా తండ్రి, దావీదు కుమారుడను దాటిపోవద్దని కేకలు వేసినట్లుగా, నేను శుద్ధుడును అవుట నీకు ఇష్టమా అని అడిగినప్పుడు నాకు ఇష్టమే అని మీరు చెప్పినట్లుగా తండ్రి అయా స్వస్థపరచండి ప్రభా. యెహోవా రాఫు అను శక్తిగల నామమును వారందరూ దర్శించుదురు కాక. మరణం నుంచి జీవంలోనికి వారిని దాటించండి. మూయబడిన గర్భములో తెరవండి ప్రభు. ఎఫాతా అని పలుకండి ప్రభువ. అయా స్వాస్థ్యముతోను బహుమానములతోను ప్రభు అనేక తరములకు ఆశీర్వాదకరమైన సంతానమును తండ్రి వారు మీ ద్వారా పొందుకుని సాక్షులుగా నిలబడుదురు కాక. స్టడీస్ కంప్లీట్ చేసుకున్నటువంటి యవ్వనస్తులు ఉన్నారు, వివాహముల కొరకు ఎదురు చూసినటువంటి యవ్వనస్తులు ఉన్నారు. అలాగే ఈ లోకంలో ప్రేమ పేరుతో మోసపోయి లోన్లీనెస్తో డిప్రెస్ అవుతూ స్ట్రెస్ అవుతూ వారు సూసైడల్ థాట్స్తో ఉన్నవారు ఉన్నారు ప్రభువ. అటువంటి అనేకమైన బంధకాల నుంచి విడుదల పొందుకొదురు కాక. వారి తల్లిదండ్రులు వారి గురించి విరోధిస్తున్నారయ్యా, వారి కన్నీటిని తొడవండి ప్రభువ. వారి కన్నీటిని సాక్ష్యంగా మార్చండి ప్రభువ. వారికి మంచి జీవితాన్ని దయచేయండి, మంచి జాబ్ ఆపర్చునిటీస్ దయచేయండి ప్రభువ. మీ చిత్తంలో వారి వివాహములు ఘనముగా జరుగును గాక. విదేశాల్లో జాబ్స్ చేసుకుంటున్న వారిని బ్లెస్ చేయండి ప్రభు. వారి కుటుంబాలను బ్లెస్ చేయండి తండ్రి. బార్డర్స్లో ఉంటున్న వారిని బ్లెస్ చేయండి తండ్రి. వారి కుటుంబాల చుట్టూ మీ కంచెను వేయండి ప్రభు. సంఘమును, సంఘ కాపులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి అయ్యా, ఆశీర్వదించండి ప్రభు. అనేక చోట్లకు సువార్త వ్యాపించినట్లుగా అనేక మార్గములను తెరవండి తండ్రి. దొంగ బోధకులు, దొంగ ప్రవక్తలు ప్రభు గొర్రె చర్మము కప్పుకున్నటువంటి తోడేళ్ళు తండ్రి అనేక మంది వస్తుండగా ప్రభు, ప్రతి వారిని నమ్మకుండా విశ్వాసులను ప్రభు బలపరచండి. ఏవి నిజమైనవో ఏవి అబద్ధమైనవో ప్రతిదాని గురించి పరిశుద్ధ గ్రంథం మీద ఆధారపడి వాక్యరీతిగా బ్రతుకు బ్రతుకును దయచేయండి తండ్రి. వివేచన జ్ఞానమును దయచేయండి. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడని సెలవిచ్చిన దేవుడు ప్రభు, మోసపోకుండా ఉన్నట్లుగా తండ్రి మాకు సహాయం చేసి నడిపించండి. విశ్వాసాలను బలపరచండి అయ్యా. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను దీవించండి అయ్యా. ఆయురారోగ్యాలు దయచేయండి, వారిని బలపరచండి తండ్రి. చిన్న బిడ్డలను ఆయురారోగ్యాలు దయచేయండి ప్రభు. ప్రతి కుటుంబమును ఆశీర్వదించండి. ప్రేమ, శాంతి, సమాధానాలు, ఐక్యతను వారి గృహాల్లో కుమ్మరించండి ప్రభు. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము తండ్రి అనేక మంది కుటుంబాల్లో విశ్రాంతిని దయచేయండి. మీ సమాధానము వారికి దయచేయండి ప్రభు. మీ శాంతితో వారి గృహములన్నీ పరలోకము వలె ఆనందములతో నిండిపోవును కాక. పరిశుద్ధుడా, ఈ రాత్రి వేళ సమయం తండ్రి ప్రతి ఒక్కరి ప్రాణాత్మ శరీరంలో మీ పాదాలందు భద్రపరుస్తూ నిద్రకు వెలుచుండగా మంచి నిద్రను దయచేసి వేకువనే లేచి మేము ఒక దర్శనము చేసుకుని తర్వాత మా పనుల్లో ప్రవేశించు భాగ్యం దయచేయమని నా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తును శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నా నా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.